మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటోన్మెంట్ రసూల్పురాలోని నారాయణ జోపిడి సంఘం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఘనంగా నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేసి తక్కువ సమయంలో అందజేసినందుకు లబ్ధిదారులు శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ల చేతుల మీదుగా ర్యాండమ్ పద్ధతిలో లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి పట్టాలు అందజేశారు. కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్తో పాటు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ నెలకొనడంతో కాసేపు తోపులాట చోటు చేసుకుంది. శిలాఫలకంలో నామినేటెడ్ మెంబర్ లేకపోవడంతో అధికారులను ఈటల నిలదీశారు. అనంతరం అధికారులు సర్ది చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ ఇక్కడ ఈ తిరుమలగిరి ఈ సికింద్రాబాద్ ఈ ఇక్కడికి సంబంధించి ఇక్కడ రెండు వందల ఎనభై ఎనిమిది ఇల్లు సార్. ఈ రెండు వందల ఎనభై ఎనిమిది ఇల్లు సుమారుగా ఇరవై రెండు కోట్లతో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది సార్. ఇది కాక ఈ రోజు శ్రీరామ్ నగర్ సంబంధించి తొమ్మిది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండో వార్డులో నాలుగు సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కొరకు ఎదురు చూస్తున్న నారాయణ జోపిడి సంఘ్ లబ్ధిదారులకు ఇండ్లను శనివారం అందజేశారు. లబ్ధిదారుల ఎంపిక విధానం పారదర్శకంగా కొనసాగింది. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యక్రమానికి హాజరైన మంత్రులకు ఘన స్వాగతం పలుకుతూ భారీగా ఏర్పాట్లు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. ఎమ్మెల్యే పిలుపుతో కార్యక్రమానికి హాజరైన నాయకులు శ్రీ గణేష్ దృష్టిలో పడేందుకు పడరాని పాట్లు పడ్డారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రులను కలిసి సన్మానించేందుకు నాయకులు పోటీ పడ్డారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ దగ్గరుండి ముఖ్య నాయకులను మంత్రులకు పరిచయం చేశారు. రెండో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానక నర్మదా మల్లికార్జున్ ఈటల వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రెండో వార్డు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రెండో వార్డు వస్తుండటంతో ప్రారంభోత్సవ శిలాఫలకాలపై నామినేటెడ్ సభ్యురాలు బానక నర్మదా మల్లికార్జున్ పేరు లేకపోవడంతో బీజేపీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంపీ ఈటల రాజేందర్ అధికారులను శిలాఫలకంపై పేరెందుకు పెట్టలేదంటూ ప్రశ్నించారు. బీజేపీ కార్యకర్తలు మంత్రులను ప్రశ్నించారు. నామినేటెడ్ సభ్యురాలు పేరు లేకపోవడంపై వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నారాయణ జోపిడి సంఘంలో లబ్ధిదారులకు మూడు వందల ఎనభై ఎనిమిది ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. నాలుగు సంవత్సరాల క్రితం ఇంటి నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. పనుల్లో జాప్యం నెలకొనడంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని వేగవంతంగా నిర్మాణ పనులను పూర్తి చేయించారు. శనివారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. సొంతింటి కల నెరవేరడంతో లబ్ధిదారులు ఆనందంతో మునిగిపోయారు.
इधर आइए, मोहम्मद मोइनुद्दीन ऊपर आइए। मोइनुद्दीन।
మీకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే మాదిరిగా సదా మీ సేవలో ఇల్లులే కాకుండా రానున్న రోజుల్లో కూడా ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు, మీకు అవసరాలు, సమస్యలు పరిష్కరిస్తానని, మీ సమస్య శ్రీ గణేష్ సమస్య అని సభాముఖంగా తెలుపుతూ, ఫైనల్ గా నాకు ఎమ్మెల్యేగా టికెట్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు పీసీసీ అయిన ఆనాడు ఈ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కేంద్రం నుంచి ఏఐసిసి వాళ్ళు టికెట్ ఇస్తే సొంతం అన్నలాగా నాకు ఇన్ఛార్జ్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నగారు ప్రతిరోజు నా ఎలక్షన్ని మానిటర్ చేసి నా గురించి అడిగి, కంటోన్మెంట్ వాళ్ళ గురించి అడిగి, వారి కాన్స్టిట్యున్సీ నుంచి వాళ్ళకి తెలిసిన వాళ్ళ కాన్స్టిట్యున్సీ నుంచి తీసుకొచ్చి వాడు వారికి ఇన్ఛార్జ్గా పెట్టి ఒక సొంత తమ్ముడికి ఎంత సాయం చేసి గెలిపిస్తాడో సేవ చేయడానికి ఈ సభాముఖంగా నాకు సపోర్ట్ చేసి గెలిపించడానికి ముందుకు సా-, ముందుకు వెళ్ళడానికి అన్-, అన్ని విధంగా ఆదుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
పొంగులేటి సీనన్న గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారికి, పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి, పెద్దలు అదేవిధంగా డిప్యూటీ మేయర్ అయినటువంటి శోభక్క గారికి, కలెక్టర్ గారికి.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.